idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. IAS అసలు మన దేశంలో IAS అనే సర్వీసు ఎప్పటి నుంచి మొదలైంది? IAS సర్వీసెస్కి ఇప్పుడు ఎందుకు అంత ప్రాధాన్యతనిస్తారు? జిల్లా స్థాయిలో కలెక్టర్ వ్యవస్థ అంటే ముఖ్యమంత్రి తర్వాత అంతటి హోదాని, అంతటి గౌరవాన్ని అందుకునేది IAS ఆఫీసర్స్ మాత్రమే. నిజానికి మన గ్రామాల్లోనూ కింద స్థాయి వ్యవహారాల్లో ప్రజల కష్ట సుఖాలు, వాళ్ళకి అవలంబించాల్సినటువంటి పథకాలు కానివ్వండి, ప్రజాస్వామ్యం పట్ల అవగాహన ఎవరికైనా ఉంది అంటే కనుక రాజకీయ నాయకులకి ఎంత ఉందో మనకు తెలియదు. కానీ IAS ఆఫీసర్స్ ఒక్కసారి మనసు పెట్టి ప్రజా శ్రేయస్సు, ప్రజల యొక్క సంక్షేమం గురించి ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి గ్రామం కూడా ఎంతో వర్ధిల్లుతుంది అన్ని సౌకర్యాలతో. కానీ అటువంటి IAS అనే సర్వీసు మన దేశంలో ఎప్పటి నుంచి ప్రారంభమైంది, అసలు IAS అనేది మనకి ఎలా వచ్చిందో ఒక్కసారి తెలుసుకుందాం. సివిల్ సర్వీస్ ఉద్యోగాలన్నిటిలో IAS, Indian Administrative Service, ఇది ప్రత్యేకమైన స్థానం. యూపీఎస్సికి ఎంపికైన వారిలో 99% మంది ఐఏఎస్కే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ పోస్టుకు ఉన్నటువంటి రెస్పెక్ట్ కానివ్వండి, పవర్ కానివ్వండి అలాంటిది. అయితే ఈ సర్వీస్ దేశానికే ఒక ఆదర్శంగా నిలిచే ప్రత్యేకమైనటువంటి పోస్ట్. IAS సర్వీస్ అనేది ఇండియాలో తప్ప మరి ఏ దేశంలో కూడా లేదంట. ఇలాంటి IAS ఉద్యోగానికి గత సుదీర్ఘ చరిత్ర ఎలా వచ్చింది, ఎలా మొదలైందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాదాపు 1600 సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పాటుతో ఐఏఎస్కు నాంది పడిందని చెప్పవచ్చు. అప్పట్లో ఆ కంపెనీ వ్యాపారం కోసం దేశంలో ఏర్పాటు చేసినటువంటి ఫ్యాక్టరీ నిర్వహణ బాధ్యతలను సీనియారిటీ ఉన్నటువంటి కొందరికి అప్పగించేవారు. సీనియర్ అకౌంటెంట్ అని అనవచ్చు, లేకపోతే సీనియర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినా అని అనుకోవచ్చు, సీనియర్ వర్కర్ వాళ్ళ భాషలో ఏదైనా సరే అలాంటి వాళ్ళకి అప్పగించేవారంట. వారినే కాలక్రమంలో వివిధ హోదాల్లోకి మారుస్తూ వారి పని వ్యవహార శైలులను కూడా మారుస్తూ వచ్చారు. ఈస్ట్ ఇండియా కంపెనీ భూమి శిస్తు వసూలు చేసే లక్ష్యంతో 1765లో కలెక్టర్ పదవిని మన దేశంలో ప్రవేశపెట్టింది. ఇది అసలు IAS అరంగేట్రానికి ఫస్ట్ పునాది అక్కడ పడింది. 1765లో మన భూమి శిస్తు వసూలు చేసే క్రమంలోనే కలెక్టర్ పదవిని మన దేశంలో ప్రవేశపెట్టారు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు. అప్పట్లో రెవెన్యూ కలెక్టర్స్ అనేవారు. కాలక్రమంలో వీరికి అనేక అదనపు బాధ్యతలు అప్పగిస్తూ వచ్చేసరికి శాంతి భద్రతలు, సమస్యల పరిష్కారం, భూ వివాదాల నిర్వహణ, భూ హక్కుల గురించి, అలాగే రైతుల సమస్యలు, భూ తగాదాలు, ఇటువంటి పంటకు సంబంధించినవి పలు రకాల గ్రామీణ స్థాయిలో అన్ని రకాల పనులకు వీరినే ఉపయోగించేవారు. అలా వీరి బాధ్యత పెరుగుతూ పెరుగుతూ కాలక్రమేణా వాళ్ళకున్నటువంటి బాధ్యతలు కూడా మారుతూ వచ్చాయి. ప్రారంభంలో డైరెక్టర్లో ఒకరు నామినేట్ చేసినటువంటి సభ్యులను మాత్రమే కలెక్టర్లుగా నియమించేవారు. తర్వాత తర్వాత 1884 నాటికి నామినేషన్ పద్ధతి రద్దు చేశారు.
కఠినమైన పరీక్ష ద్వారా మాత్రమే ఉద్యోగాలను భర్తీ చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. అప్పట్లో ఇండియన్ సివిల్ సర్వీస్గా పిలిచేవారు. 1858 నుంచి 1909 మధ్య కాలంలో జిల్లా కలెక్టర్ చేతిలో విస్తృత అధికారాలు ఉండేవి. అందుకే ఆ సమయంలో జిల్లా కలెక్టర్ను మకుటం లేని మహారాజుగానే పిలిచేవారు. అంతేకాకుండా లిటిల్ నెపోలియన్గా అభివర్ణించేవారు. 1919లో మాంటెంగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం ద్వారా మన దేశంలో బాధ్యతాయుతమైన పాలనకు ఆంగ్లేయులు శ్రీకారం చుట్టారు. దీంతో జిల్లా కలెక్టర్ విస్తృత అధికారాలను పరిమితం చేశారు. అప్పటి వరకు ఉన్నటువంటి కలెక్టర్ అధికారాలను కొంతవరకే కుదించడం జరిగింది. స్వతంత్రం అనంతరం ఈ సర్వీస్ను ఐఏఎస్గా మార్చేశారు. 1950 జనవరి 26 నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన మొదలు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ పాత్రలో మార్పులు చేర్పులు జరుగుతూ వారి అధికారాలను పరిమితం చేస్తూ IAS సర్వీసును కొనసాగిస్తూ వచ్చారు. ప్రస్తుతం జిల్లా కలెక్టర్ కార్యనిర్వాహక మెజిస్ట్రేటర్గా కొనసాగుతున్నారు. వీరు జ్యుడిషియల్ మెజిస్ట్రేటరీ మాత్రం కాదు, గుర్తుపెట్టుకోవాలి. వీరిని తెలుగు రాష్ట్రాల్లో జిల్లా కలెక్టర్ అని, యూపీ, బెంగాల్లో జిల్లా మెజిస్ట్రేట్గాను, పంజాబ్, కర్ణాటక, అస్సాం, హర్యానాలో డిస్ట్రిక్ట్ కమిషనర్గా పిలుస్తారు. ఇది IAS అసలు మన దేశానికి రాకముందు, వచ్చిన తర్వాత ఎలా రూపాంతరం చెందింది, కలెక్టర్లుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు వారికి ఉన్న బాధ్యతలు, వారికి ఉన్నటువంటి పవర్ ఆఫ్ అథారిటీస్. ఇది IAS ఎలా వచ్చింది మన దేశానికి అనడానికి ఒక చిన్న వివరణ. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి. ఇలాంటి మరిన్ని హిస్టారికల్ స్టోరీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.